సమావేశాన్ని కానీ ఫార్వర్డ్ చేసిన వాళ్ళు నా మీద కమెంట్స్ చేసిన వాళ్ళకి చెప్తున్నా ఇదే రామచంద్రు నాయక్ మురళీ నాయక్ మీరు ఇద్దరు వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవార్ల దగ్గర సత్యావతి ఆటోడికి ముందే పది బస్తాలు ఇచ్చిన తర్వాత వచ్చి డ్రామా చేసింది నటించిందని మీరు చెప్తే మీ అంత గొప్ప మునగాళ్ళు లేరు లేకపోతే ముక్కు నేలకు రాయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను చేస్తా పని పద్నాలుగో తారీఖు సాయంత్రం వరకు మా ఇంటికి ఒక్క బస్తా యూరియా రాలేదని నేను అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర నేను ప్రమాణం చేస్తాను వేరే చెప్పను మీకు మీ స్థాయికి అది కూడా ఎక్కువ కానీ దేవుణ్ణి నమ్ముతా కాబట్టి చెప్తున్నా మీరు ఇద్దరు వచ్చి పద్నాలుగో తారీఖు సత్యావతి రాతో క్యూలో ముందే పది బస్తాలు యూరియా ఇచ్చినమని మీరు రుజువు చేసి నిజమని నమ్మితే రుజువులు అక్కర్లేదు మీరు వీరభద్రస్వామి భద్రకాళి ఇదే గుడిలో వచ్చి